Andhra cricket association secretary S R Gopinath Reddy మొట్టమొదటిసారి నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏసీ సుబ్బారెడ్డిలో గోపీనాథ్కి నాయకులు ఘనస్వాగతం పలికారు. శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన క్రికెట్ క్రీడాకారులతో కాసేపు సరదాగా గడిపి వారితో క్రికెట్ ఆడి అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. త్వరలోనే నెల్లూరులోని క్రీడాకారులందరికీ గొలగమూడి వద్ద స్టేడియాన్ని అందుబాటులోకి తీసుకువస్తున్నామని చెప్పారు. క్రీడా రంగంలో నెల్లూరు జిల్లా ఎప్పుడు ముందుంటుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా cricket association care taker D Srinivasulu Reddy, మాజీ జిల్లా ట్రెజరర్ కె శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర క్రికెట్ సెలక్షన్ కమిటీ సభ్యుడు మలిరెడ్డి కోటారెడ్డి, ఎస్ రాజశేఖర రెడ్డి, కోచ్లు, మేనేజర్, క్రీడాకారులు పాల్గొన్నారు.
మిత్రులకు, అలానే నెల్లూరు క్రికెట్ అసోసియేషన్ శ్రీనివాసరెడ్డి గారికి, భాను గారికి, అలానే కోటారెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, as a secretary Andhra cricket association Nellore రావడం first time.
రాజశేఖర్ శ్రీనివాస్
Actual Nellore activities అన్నీ రెగ్యులర్గా మాకు తెలుస్తుంటాయి. మాకున్న అతి కొద్ది డిస్ట్రిక్ట్స్లో లీగ్స్ విషయంలో కానీ క్రికెట్ విషయంలో కానీ కూడా నెల్లూరు జిల్లా ఖచ్చితంగా ముందుంటుంది. ఆ ప్రాసెస్లో ఏదైతే ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ చూడడం చూడడానికి రావడం జరిగింది. ఈ ప్రాసెస్లో కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సింది. ఎప్పటి నుంచో మీకు అందరికీ తెలుసు, ఈ గొలగమూడి అనేది ఏదైతే ఏసీఏ ఎన్డీసీఏ గ్రౌండ్ ఉందో ఇరవై మూడు ఎకరాలు రీసెంట్గా అపెక్స్ కౌన్సిల్ మేము వచ్చిన తర్వాత దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ లెవెలింగ్ అండ్ ఆ ప్రాసెస్ అంతా చేయడం జరిగింది. ఇంకొక త్రీ టు ఫోర్ క్రోర్స్ కూడా చేయబోతూ ఆ గ్రౌండ్ను త్వరలో నెల్లూరు జిల్లాకు, ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఒక పర్టికులర్ ప్రాపర్ గ్రౌండ్ దగ్గరలో లేదనే రిప్రజెంటేషన్లో ఈ దీన్ని తీసుకురావడం జరుగుతుంది.
మూడు కోట్లు
మేబీ ఇంకొక సిక్స్ మంత్స్లో కూడా ఆ గ్రౌండ్ మీకు అందరికి జిల్లా వాసులకు, ప్లేయర్స్కి అందరికీ అందుబాటులోకి వస్తుంది. అలానే మీకు తెలుసు మూడు సబ్ సెంటర్లు ఎక్కడైతే ఇక్కడ వెంకటగిరి కానీ, అలానే గూడూరు అండ్ కావలి ఇక్కడ జరుగుతున్న సబ్ సెంటర్స్ కూడా ఉన్నాయి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో.
గూడూరు.
అలానే కావలిలో రీసెంట్గానే శాప్ దాంట్లో చేయడం, దాన్ని ఇంకొంచెం బెటర్ బెటర్ దానికి ప్రాసెస్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి చిత్తూరు మన నెల్లూరు జిల్లా నుంచి మీకు తెలిసి ఉంటుంది, రీసెంట్గా జరిగిన రంజీ మ్యాచ్లో రేవంత్ రెడ్డికి డెబ్యూ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి మీకు అందరికీ తెలుసు, అండర్ నైన్టీన్ అతని పర్ఫార్మెన్సు ఖచ్చితంగా అలానే మీ జిల్లా నుంచి ఉన్న అశ్విన్ హెబ్బర్ కూడా బాగా మంచిగా రంజీస్లో కానీ ప్రతి దాంట్లో ఎక్సెల్ అవుతున్నారు. అందరికీ యంగ్ బడింగ్ క్రికెటర్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంత చిన్న వయసు నుంచి మీరు అందరూ కూడా క్రికెట్ ఆడే ఆ ప్యాషన్ మీకు ఉంటుంది. అలానే మీ పేరెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని ఆ యొక్క మీకు ఆ సపోర్ట్ ఇస్తుంటారు. కాబట్టి మీకన్నా ముందున్న వాళ్ళు ఎవరైతే మీ జిల్లా నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఎవరైతే ఎక్సెల్ అయ్యి క్రికెట్లో ముందున్నారో వాళ్ళను కూడా మీరు మార్గదర్శకంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ వయసు నుంచి మీరు ఆడుతున్నప్పుడే ఒక ప్రొఫెషనల్గా మీరు ఎదగాలంటే క్రమశిక్షణ అవసరం. మీ కోచెస్ మీకు చెప్పిన విషయాలను ఎంతవరకు మీరు ప్రాపర్గా చూసుకుంటారు, వాటిని ఎంతవరకు, ఎందుకంటే అసో డిస్ట్రిక్ట్ అసోసియేషన్ అయినా స్టేట్ అసోసియేషన్ అయినా మీకు ఏం కావాలన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆ కోచింగ్ ఫెసిలిటీస్ను అవి ఇవ్వగలం తప్ప రాణించాలి ముందుకెళ్ళాలంటే మీ యొక్క హార్డ్ వర్క్ ఇంపార్టెంట్. కాబట్టి మీ పేరెంట్స్ మీ మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ పంపిస్తున్న దాన్ని మీరు అందరూ కూడా ప్రాసెస్ చేసుకుని మంచి మీరు మీలో కూడా ఇంకా చాలామంది అశ్విన్ హెబ్బర్లు, చాలామంది రేవంత్ రెడ్డిలు మీ నుంచి రావాలి. ఖచ్చితంగా ఈ Andhra Cricket Association under the leadership of Sarath Chandra Reddy గారు ఇంకా చాలా డెవలప్మెంట్స్ తీసుకురాబోతుంటాం. మీకు పిల్లలకి అందరికీ తెలుసు, మనకి ఏపీఎల్ జరుగుతుంది, ఇండియాలోనే చాలా పెద్ద లీగ్ మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. ఎంత ఏజ్ నుంచి ఉంటారండి ఇక్కడ వాళ్ళంతా ఏజ్?
ట్వెల్వ్ అదే ఫోర్టీన్.
అంతే, ఫోర్టీన్ వరకే ఉంటుంది ఇక్కడ. So under nine
వాళ్ళ అందరూ ఉంటారు సార్, అంత ప్యాచెస్ అటు ఇటు ఉన్నారు ఎక్కువ.
so nineteen years above మనం తీసుకుంటాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మందికి అవకాశాలు ప్రీమియం లీగ్లో ఉమెన్కి కూడా రాబోతుంది. ఈసారి ఉమెన్ ప్రీమియం లీగ్ను కూడా ఆక్షన్లో తీసుకురాబోతున్నాం. ఫస్ట్ టైం ఇన్ ఇండియా, ఇంతవరకు ఎవరు చేసిండారు, మనమే చేయబోతున్నాం. సో ఆ ప్రాసెస్లో ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఖచ్చితంగా వెల్ఫేర్ ఆఫ్ the ప్లేయర్స్కు, అలానే ఎవరైతే ఎంప్లాయీస్ కానీ కోచెస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెల్ఫేర్ కూడా ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రీసెంట్గానే ఐదు సంవత్సరాలు పైబడి మా దగ్గర చేస్తున్న సుమారు దాదాపు వంద మంది, సుమారు డెబ్బై ఎనభై మంది దాకా రెగ్యులరైజ్ చేశాం. సో ఈ విధంగా వెల్ఫేర్ ఆఫ్ the staff, అలానే పిల్లలకి ఏం కావాలి అనే దాన్ని కూడా తీసుకుంటూ ఆంధ్ర మన ఇండియాలో ఒక best organisation, best association Andhra Cricket Association ఉండబోతుంది. కాబట్టి I'm very happy to announce all these things. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.